హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. మొన్న ఒక వీడియో పెట్టేశాను కదా, అయితే ఆ వీడియో సేంద్రియ పద్ధతి తయారు చేయడం ఎలా అనేది, అయితే దాని గురించి ఈరోజు ప్రాక్టికల్గా ఎలా చేయాలి అనేది మీకు చూపించడం కోసం నేను ఈరోజు తయారు చేస్తున్నా, చూడండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం ఒక్కలమే కాకుండా మనతో పాటు ఇంకో ఒకరికి, ఆ ఒక్కరు ఇంకొక ఇద్దరికి, ఆ ఇద్దరు ఇంకొక నలుగురికి, ఆ నలుగురు కాస్త 8 మందికి, అట్లా చాలా మందికి స్ప్రెడ్ కావాలనేది నా ఉద్దేశం. అయితే మనకు చెప్పాను కదా, 2 కేజీల బెల్లం కావాలి. అది బెల్లం తీసుకుని నలగొట్టుకొని అందులో కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలా చేసుకుందాం. అయితే అది ఎలా తయారు చేయాలనేది ఒకసారి మీరు ప్రాక్టికల్గా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక ప్రాసెస్ చూడండి. ముందుగా మనం 200 లీటర్ల డ్రమ్ము తీసుకోవాలి. డ్రమ్ము తీసుకొని దీని నిండా నీళ్ళు అనేది నింపుకోవాలి. చూడండి, 2 కేజీల బెల్లం తీసుకున్నాం. ఈ బెల్లం మొత్తం ఇలా నానబోసుకోవాలి. నలగొట్టుకున్నా పర్వాలేదు, నలగొట్టుకుని అయినా ఇట్లా కలపాలి. ఈ బెల్లం ఏదైనా పర్వాలేదు, తెల్ల బెల్లం అయినా పర్వాలేదు, నల్ల బెల్లం అయినా పర్వాలేదు, ఏ బెల్లం అయినా పర్వాలేదు. మనం ఏ బెల్లం కలుపుకున్నా పర్వాలేదు. 2 కేజీల బెల్లం మాత్రం ఈ 200 లీటర్లకు 200 లీటర్ల నీళ్లకు 2 కిలోల బెల్లం అనేది కలుపుకోవాలి. అందరికీ దొరికే ఉంటుంది సమ్మక్కల బెల్లం, తెచ్చుకోర్రి, కలుపుకోర్రి. నలగొట్టాలి, నలగొడితే మంచిగా ఉంటుంది. ఇది మెత్తగా పోతుంది కాబట్టి నేను నలగొట్టలేదు.
మనం 2 కిలోల బెల్లం కలుపుకున్నాం. ఇంకా 2 కిలోల బెల్లం వచ్చేసి ఇలా పోసుకుంటాను. కనబడుతుందా మంచిగా? తర్వాత ఇదే OWDC waste decomposer bottle. ఇది మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. 150 రూపాయలకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఈ ఒక్క బాటిల్ ద్వారా మనము ఒక 10 సంవత్సరాలు కానీ 8 సంవత్సరాలు కానీ యూజ్ చేసుకోవచ్చు ఈ ఒకటే బాటిల్. ఎందుకంటే మనం ప్రతిసారి కలుపుకున్నప్పుడల్లా మనకు ఒక 2 కేజీల బెల్లం మాత్రమే సరిపోతుంది. 2 కేజీల బెల్లం ఉంటే సరిపోతుంది. ఈ డ్రమ్ము నింపినప్పుడల్లా 2 కేజీల బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కలుపుకోవాలి. ఈ బాటిల్ ఒక్కసారి ఎందుకనంటే మనం ఈ డ్రమ్ము ఈ ద్రావం తయారైన తర్వాత మనం ఒక 20 లీటర్లు ఒక 10 లీటర్ల ఒక వేరే సపరేట్ క్యాన్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత అది మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మనం ఎప్పుడైతే డ్రమ్ము కలపాలనుకుంటామో ఆ క్యాన్ మళ్ళీ ఇందులో పోసుకొని ఈ డ్రమ్ము నిండా నీళ్లు పోసుకొని మళ్ళీ 2 కేజీల బెల్లం వేసుకొని మళ్ళీ 5 రోజులు రోజు కలబెడితే మళ్ళీ మనకు ద్రావం తయారవుతుంది. ఇట్లా సేమ్ ఎప్పుడు చేసినా కానీ ద్రావం తయారైన తర్వాత మనం సపరేట్ మళ్ళీ ఒక తీసుకోవాలి. అది ఎప్పుడు కానీ మనకు పెరుగు తోడులాగా ఉంటుంది. చూద్దాం, ఫస్ట్ అయితే ఇది కలుపుదాం. చూడండి, ఇది 150 రూపీస్ ఉంటుంది, ఆన్లైన్లో దొరుకుతాయి. మనం ప్రతిసారి కొనవలసిన అవసరం లేదు, అందు గురించి అనేసి బాటిల్ మొత్తం పోసుకుందాం.
అనుకుంటారు కావచ్చు ఈ బాటిల్ సగం ఒకసారి సగం ఒకసారి పోసుకోవాలి అని అనుకోవద్దు. ఈ బాటిల్ మొత్తం పోయాలి. బాటిల్ మొత్తం పోతేనే మనకు ఇందులో ఉన్న సూక్ష్మజీవులు అనేది నిద్రావస్థలో ఉంటాయి కాబట్టి అవి ఎక్కడ ఉంటాయో తెలియదు మనకు. అందుకోసం అనేసి ఈ బాటిల్ మొత్తం పోసుకోవాలి ప్రతిసారి. పోసుకున్న తర్వాత కర్ర తీసుకోవాలి. ఒక కర్ర తీసుకొని ఇట్లా 5 రోజులు కలుపుకోవాలి మనం. పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి. ఇంతే ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. చిన్నగా ఇట్లా కలుపుకున్నా కానీ సరిపోతుంది. మనకు మధ్యలో ఇట్లా సూడిలాగా వస్తుంది చూడు. ఇక ఇట్లా మనం పొద్దున సాయంత్రం 5 రోజులు, మనకు ఎండ పడితే ఒక 5 రోజులు, లేదంటే కొంచెం మబ్బులాగా ఎండ గట్టిగా పడలేదనుకో ఒక 7 రోజులు, లేదంటే 8 రోజులు. 8 రోజులలో ఈ ద్రావం అనేది తయారవుతుంది. చూద్దాం. ఈ పూర్తి ద్రావం తయారు చేసిన తర్వాత కూడా నేను చూపెడతా 5 రోజుల తర్వాత ఎలా ఉంటుంది, 2 రోజుల తర్వాత ఎలా ఉంటుంది. డైలీ ఒక వీడియో అనేది, 2 రోజులకు ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తా. కానీ ఈ డ్రమ్ అనేది నీడలో ఉండాలి, ఎండకు పెట్టుకోవద్దు. నీడకుంటే బెటరు. మనం దీనిపైన ఏదన్నా అట్ట కానీ లేదంటే ఏదన్నా క్లాత్ కానీ ఏం పడకుండా కప్పుకుంటే బెటరు. ఇట్లా అంతే. ఇట్లా మనం నీడకు పెట్టుకొని ఏదన్నా కప్పుకోవాలి, లేకపోతే దీని మీద అట్ట కానీ లేకపోతే ఏదన్నా మూత పెట్టుకుంటే సరిపోతుంది. అంతే. ప్రతిరోజు తీయాలి, కలపాలి, అంతే ఇక.